Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జాయిన్ అనే బటన్ ఉంటుంది, దాని ద్వారా మీరు జాయిన్ కావడం వల్ల వాల్యుబుల్ కంటెంట్ అంటే ఇన్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ప్రత్యేకంగా mutual funds గురించి వాటి యొక్క పేర్లతో సహా కంపెనీతో సహా నేను వీడియోస్ చేయడం జరిగింది మెంబర్స్ కోసము. మీరు జాయిన్ అయిన బటన్ ద్వారా మెంబర్ కావచ్చు అనమాట. అలాగే
నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తున్నాను, దాని ద్వారా వెళ్ళి మరి నేను ముందుగా చేసినటువంటి వీడియోస్ అన్నిటినీ మీరు చూడొచ్చు అనమాట. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు దాదాపు మీకు mutual funds గురించి లభిస్తుంది అక్కడ. అలాగే ఈరోజు మనము stock market గురించి తెలుసుకుందాము. ఈరోజు stock market చూసినట్లయితే చాలా భయంకరంగా క్రాష్ అయింది. మార్నింగ్ సెషన్ ఓపెన్ అవ్వడంతోనే అసలు నిఫ్టీ చాలా ఎన్ని పాయింట్స్ అంటే నియర్లీ ఒక twelve hundred, thirteen hundred, fourteen hundred points down అయింది. అలాగే సెన్సెక్స్ త్రీ థౌజండ్ పాయింట్స్ పైన డౌన్ అయింది. తర్వాత బ్యాంక్ నిఫ్టీ అలాగే. సో ఇదంతా రీజన్ ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదైతే ట్రంప్ దిగుమతి సుంకాలు ఆ టారిఫ్ విధించాడో అన్ని దేశాల మీద అది ఎఫెక్ట్ పడింది. సో దానివల్ల సో ఇంకా ఇన్వెస్టర్స్లో ప్యానిక్ క్రియేట్ అయ్యి చాలామంది సెల్లింగ్ చేయడం వల్ల ఈ మార్కెట్ అనేది ఈరోజు ఇంతగా కరెక్షన్ జరగడం జరిగింది. సో బ్రీఫ్గా మనము నిఫ్టీ, సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ ఎంత అనేది మనము చూసుకుందాం. నిఫ్టీ చూసినట్లయితే మైనస్ ఏడు వందల నలభై రెండు పాయింట్ ఎనభై ఐదు దగ్గర నమోదై ఇరవై రెండు వేల నూట అరవై ఒకటి పాయింట్ అరవై దగ్గర క్లోజ్ అయిందనమాట. అలాగే సెన్సెక్స్ చూసినట్లయితే మైనస్ రెండు వేల రెండు వందల ఇరవై ఆరు పాయింట్ డెబ్బై తొమ్మిది నమోదై డెబ్బై మూడు వేల నూట ముప్పై ఏడు పాయింట్ తొంభై దగ్గర క్లోజ్ అయిందనమాట. ఇక బ్యాంక్ నిఫ్టీ చూసినట్లయితే మైనస్ పదహారు వందల నలభై రెండు పాయింట్ అరవై దగ్గర నమోదయ్యి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై పాయింట్ పది దగ్గర క్లోజ్ అయింది. సో ఇది ఈరోజు స్టాక్ మార్కెట్లో నిఫ్టీ, సెన్సెక్స్, బ్యాంక్ నిఫ్టీ యొక్క సమాచారం అనమాట.
సో ఇక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్ చూసినట్లయితే మనకు దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఏమన్నా బాగున్నాయి చెప్పండి. stock market భయంకరంగా క్రాష్ జరుగుతూనే జరుగుతూనే ఉంది. ఈ సమయంలో ఎన్నో కొత్త ఫండ్స్, తర్వాత ఎన్నో mutual funds అనేది లాంచ్ కావడం జరిగింది. ఎంతోమంది ఇన్వెస్టర్స్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళ భవిష్యత్ ఏంటి అని చాలామంది ప్రశ్నార్థకంగా అనుకుంటుండొచ్చు. సో ఏదేమైనా కానీ నేను ఒక స్ట్రాటజీ మీకోసము ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అంటే మీకు ఒక ఊరట కలగడం కోసం, అంటే ఒక హోప్ కలగడం కోసం. అదేంటంటే ఇక్కడ నేను మీరు స్క్రీన్ రికార్డర్లో మీరు చూసుకోండి, ఒక five years, ten years, fifteen years, twenty years వరకు క్యాలిక్యులేట్ చేశాను. అంటే ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసిన వ్యక్తి ఐదు సంవత్సరాలకు మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్తో రిటర్న్స్తో ఎంత వాళ్లకు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఫండ్ ఉంటుంది, పదేళ్ల తర్వాత ఎంత ఉంటుంది, పదహైదేళ్ల తర్వాత ఎంత ఉంటుంది, ఇరవై ఏళ్ళ తర్వాత ఎంత ఉంటుంది అనేది మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్. అంటే సంవత్సరానికి పదహైదు శాతం అంటే చాలా మినిమం అనమాట. అది పన్నెండు నుంచి పదహైదు శాతం అంటే. సో ఏ ఫండ్ అయినా ఆల్మోస్ట్ ఆల్ మనకు అగ్రెసివ్గా ఈక్విటీ బేస్డ్ ఫండ్స్ ఆ మాత్రం పర్ఫామ్ చేసి చేస్తాయన్నమాట, చేస్తూనే ఉన్నాయి. మీకు చూసినట్లయితే సో పాస్ట్ పర్ఫార్మెన్స్ ఫండ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ పన్నెండు పదహైదు శాతం వరకు, ఇరవై శాతం వరకు ఇచ్చిన ఫండ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇది నేను స్క్రీన్ రికార్డు ద్వారా వివరిస్తూ ఉంటాను, మీరు చూసుకోండి. చూసినట్లయితే లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసినటువంటి వ్యక్తి లంసమ్ అంటే ఒక్కటేసారి లక్ష రూపాయలు పెట్టి ఒక ఐదు సంవత్సరాల తర్వాత పదహైదు పర్సెంట్ రిటర్న్స్తో ఎంత ఫండ్ అనేది మనము చూద్దాం. సో దాదాపు రెండు లక్షల రూపాయలు అంటే ప్రిన్సిపల్ అమౌంట్ లక్ష రూపాయలు, రిటర్న్స్ వచ్చేసి లక్ష ఒక వెయ్యి. సో ఇది ఐదు సంవత్సరాలకు పదహైదు శాతం రిటర్న్తో క్యాలిక్యులేట్ చేసినటువంటి ఫండ్ అనమాట. ఓకే, మీ ఫండ్ ఏదైనా కావచ్చు, మీ దగ్గర ఉన్న ఏదైనా మీరు తీసుకోండొచ్చు. దయచేసి ఓపిక పట్టుకోండి, ఓపిక ఉండండి, ఓపికగా ఉండండి. ఐదు మినిమం ఐదు సంవత్సరాలన్నా మీరు వెయిట్ చేయండి. ఓకే, సో అలాగే మనము పది సంవత్సరాల క్యాలిక్యులేషన్స్తో మనము క్యాలిక్యులేట్ చేద్దాము. పది సంవత్సరాల వరకు ఒకవేళ హోల్డ్ చేస్తే ఈ లక్ష రూపాయలని, సో పది సంవత్సరాల వరకు మనము హోల్డ్ చేయడం వలన ఎంత రిటర్న్స్ వచ్చిందో మీరు ఒకసారి చూడండి. టోటల్గా మీ మెచ్యూరిటీ అమౌంట్ వచ్చేసి నాలుగు లక్షల నాలుగు వేల రూపాయలు. అంటే మీరు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే పదే శాతం రిటర్న్స్తో పది సంవత్సరాలకు దాదాపు మూడు లక్షల నాలుగు వేల రూపాయలు రిటర్న్స్ అనేది జనరేట్ అయింది. అలాగే ఇదే లక్ష రూపాయలని పదహైదు సంవత్సరాల వరకు మీరు టచ్ చేయకుండా అలాగే వదిలిపెడితే పదహైదు శాతం రిటర్న్స్తో ఎంత రిటర్న్స్ జనరేట్ అయిందో మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతోంది. ఎనిమిది లక్షల పదమూడు వేల రూపాయలు. అంటే మీరు లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేసి పదహైదు సంవత్సరాలు మీరు టచ్ చేయకుండా విత్డ్రా చేయకుండా వదిలిపెడితే పదహైదు శాతం రిటర్న్స్తో ఎనిమిది లక్షల పదమూడు వేల రూపాయలు మీ టోటల్ మెచ్యూరిటీ వాల్యూ అనమాట. అంటే ఏడు లక్షల పదమూడు వేల రూపాయలు రిటర్న్స్ వచ్చింది, ఏది సంవత్సరానికి పదహైదు శాతంతో వేసినా కూడా. అదే లక్ష రూపాయలని ఇరవై సంవత్సరాల వరకు విత్డ్రా చేయకుండా మనము అలాగే ఉంచినట్లయితే సంవత్సరానికి పదహైదు శాతం మనకి రిటర్న్స్ వచ్చినా కూడా మనకు ఎంత ఫండ్ ఉంటుందో చి ఇరవై సంవత్సరాల తర్వాత ఒకసారి చూడండి. పదహైదు లక్షల నలభై వేల రూపాయలు మెచ్యూరిటీ వాల్యూ అనేది ఉంటుందన్నమాట. అంటే మనం లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నియర్లీ పద్నాలుగు లక్షల నలభై వేల రూపాయలు మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్స్తో క్యాలిక్యులేట్ చేసినా కూడా. కాబట్టి మీరు దయచేసి ఎవరైనా కానీ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు నా రిక్వెస్ట్, మీరు సంవత్సరంకి రెండేళ్లకు అట్లా ప్లాన్ చేసుకోండి. కనీసం ఐదు, పది, పదహైదు, ఇరవై సంవత్సరాలు. ఇంకా మీరు ఎక్కువ వెళ్ళే కొద్దీ రిటర్న్స్ ఇంక్రీజ్ అవుతుంది కానీ తగ్గదు. సో ఆ రోజు మార్కెట్ కరెక్షన్ జరిగినా కూడా ఒక పది పదహైదు శాతం పడితే అది పెద్దగా మనకు అనిపించదు. ఎందుకంటే మన ప్రిన్సిపల్ అమౌంట్ మీద మనం ఎన్నో రెట్లు రిటర్న్స్ అనేది పొందుకొని ఉంటాం కాబట్టి మనము బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇప్పుడు అంటే ఫండ్ కొంచెం తగ్గింది అనుకు అనుకుంటున్నారో అది తాత్కాలికమే. మార్కెట్ రికవరీ అయిన తర్వాత ఫండ్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంక్రీజ్ అయిన తర్వాత మళ్ళీ మనం ప్రిన్సిపల్ అమౌంట్కి పర్సంటేజీ యాన్యువల్ పర్సంటేజ్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఫండ్ మేనేజర్స్ ఏమంత ఈజీగా ఫండ్ అనేది మేనేజ్ చేయరు కదా. సో మనకి మంచి రిటర్న్స్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి ఎవరు కూడా దిగులు పడద్దండి, టెన్షన్ పడద్దండి. టెన్షన్ ఫ్రీగా లాంగ్ టర్మ్లో లాంగ్ గోల్తో మీరు నిలబడండి, స్టే సెక్యూర్డ్. సో ఖచ్చితంగా మంచి రిటర్న్స్ని మీరు మ్యూచువల్ ఫండ్లో ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటాను. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you very much. Bye.